రూపాయలు నెల సంపాదన అన్నటువంటి లెక్క పెట్టారట.
అవును. ఆహా! హుహు.
15,000 నెల సంపాదన.
హ్మ్.
అట్లాగే ఇదివరకు టూ వీలర్ ఉంటే not allowed, ఇప్పుడు టూ వీలర్ ఉంటే కూడా అలౌ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. టూ వీలర్ ఉన్నా ఇచ్చేవారు పథకం.
అదే వాడు రాసింది పత్రికల్లో రాసింది అట్ట రాశారు, టూ వీలర్ ఉన్న అలౌడే jagan ఉన్నప్పుడు తీసేశారని.
అంటే 2 టూ వీలర్స్ ఉంటే ఇవ్వరు గానీ ఒక టూ వీలర్ ఓకే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నేను గమనించింది అయితే టూ వీలర్ ఉన్న వాళ్ళకి కూడా jagan ఇచ్చాడు.
ఆ!
అసలు కొనుక్కుంది ఆ డబ్బులతో టూ వీలర్ కొన్నాడు బోల్డ్ అంతమంది.
టూ వీలర్లు కొనుక్కున్నారు. అలా అంటే చాలా మందికి పోవాలి మరి. హ్మ్.
కాబట్టి అది రాయడం అట్ట రాస్తున్నారు.
అదే. హ్మ్.
ప్రాక్టికల్గా కారు కొన్నటువంటి వాళ్ళకి ఇవ్వాల.
హ్మ్. అవును. Four wheeler.
అయితే ఆ తర్వాత మళ్ళీ అలా పోయిందన్నాక ఆ కారుని మనం ఆ డ్రైవర్ గనక దీనికి తిప్పుతుంటే, అంటే ఎల్లో కార్డు వేయించుకుంటే ట్యాక్సీకి, అది చూపెడితే మళ్ళీ వాళ్ళ ఇంటికి పథకం వచ్చింది.
హ్మ్. టాక్సీలు. అవును. ఆ! యెల్లో బోర్డ్. హ్మ్. ఆహా! హ్మ్.
కారు ఎల్లో బోర్డుకి ఆర్టీ వీళ్ళతో మనం రవాణా శాఖతో తీసుకుంటాం కదా, అది సబ్మిట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి వచ్చింది.
ఓన్ నంబర్ ఉండకూడదు. హ్మ్. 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 కాపోతే ఆళ్ళు 3 నెలలకోసారి హ్మ్.
ఫస్ట్ కొన్న నెల ఆగిద్ది, రెండో నెలకి మూడో నెలకు ఆగుతుంది.
టాక్స్ కట్టాలి. హ్మ్.
ఆ ట్యాక్స్ కట్టేదాకా అక్కర్లా, కార్డు వేయించుకుంటే చాలు.
హ్మ్.
ఫస్ట్ మనం ఎల్లో నెంబర్ వేయించుకోగానే ఒక లెటర్ ఇస్తారు కదా, నువ్వు ఇది ట్యాక్సీ క్యాబ్ అని.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
ట్యాక్సీ క్యాబ్ అనగానే ఇచ్చేవాళ్ళు. ప్లస్ మళ్ళీ వాళ్ళకి 10,000 రూపాయల డబ్బులు కూడా వచ్చాయి ఆ విధంగా.
హ్మ్. ఆహా! మళ్ళీ. ఆ! ఆ! వాహన మిత్ర.
అట్లాగే భర్తకి 10,000 వస్తే భార్యకి అమ్మ ఒడి ఇవన్నీ వచ్చాయి, అట్లొచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. వచ్చేవి. అవును. హ్మ్.
ఇప్పుడు ఏ లెక్కన చేస్తారు వీళ్ళు అంటే అది ఆల్రెడీ అది వాళ్ళకి వరకు వచ్చింది సమస్య, మిగతా వాళ్ళది అప్పుడు ఫోర్ వీలర్కే ఆపారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ టూ వీలర్ అంటే ఏంటి, ఇప్పుడు కారులో ఉన్న వాళ్ళకి పోతుంది మళ్ళీ బేసిక్గా.
అవును. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సంథింగ్ ఏదో ఇదే.